సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా. సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను దెల్పుటయే, సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను దెల్పుటై, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెదా.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము నుండి 1వ అధ్యాయము 2వ వచనము. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. ఈ వచనంలో ప్రకటన గ్రంథకర్తయైన యోహాను దేవుని వాక్యాన్ని మరియు యేసుక్రీస్తు యొక్క సాక్ష్యాన్ని రికార్డ్ చేయుట ద్వారా తనను తాను ఒక నమ్మకమైన సాక్షిగా పరిచయం చేసుకుంటాడు. అతడు దైవ ప్రత్యక్షత ద్వారా చూచిన ప్రతి విషయాన్ని మనతో పంచుకుంటాడు. ఇది మన జీవితాల్లో దేవుని పని గురించి సాక్ష్యమివ్వడానికి మన స్వంత బాధ్యతను గుర్తుచేస్తుంది. యోహానుకు గొప్ప ప్రత్యక్షత అప్పగించబడింది మరియు దానిని సంఘంతో నిజాయితీగా పంచుకోవడం అతని కర్తవ్యం. దర్శనాన్ని రికార్డు చేయడంలో అతడు చూపిన విధేయత మనకు ఒక గొప్ప మాదిరి. మనలో ప్రతి ఒక్కరికి ఒక సాక్ష్యం ఉంది. అది మన హృదయాలలో పనిచేసే దేవుని వాక్యము కావచ్చు, కృపతో కూడిన క్షణాలు కావచ్చు, లేదా క్రీస్తుతో కలిసిన మన వ్యక్తిగత అనుభవమైనా కావచ్చు. యోహానులాగే మనం కూడా దేవుడు మనకు చేసిన వాటిని అందరితో పంచుకోవడానికి పిలువబడ్డాము. ఈ దినాన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనము ధ్యానించుట ద్వారా మనము అన్వయించుకొనవలసిన విషయాలు ఏమిటి? మొదటిగా, మీ సాక్ష్యంలో నమ్మకంగా ఉండండి. యోహాను తాను చూచిన వాటిని మరియు విన్నవాటిని నమ్మకంగా రికార్డ్ చేసినట్లే దేవుడు మన జీవితాల్లో ఏమి చేశాడో ఇతరులకు చెప్పడంలో మనం నమ్మకంగా ఉండాలి. ఇది మన మాటల ద్వారా, పనుల ద్వారా లేదా మన ప్రార్థనల ద్వారా కూడా కావచ్చు. రెండవదిగా, దేవుని వాక్యానికి విలువ ఇవ్వండి. ఈ వచనం దేవుని వాక్యం మరియు యేసు యొక్క సాక్ష్యాన్ని గూర్చి నొక్కి చెబుతుంది. మనం ఎంత తరచుగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాము? మరియు అది మనలను పరివర్తన చేయనట్లు ఎంతవరకు అనుమతిస్తాము? ఈ రోజు నుండి మన ఆలోచనలకు మరియు మన పనులకు దేవుని వాక్యాన్ని ప్రధాన కేంద్రంగా చేద్దాం. మూడవదిగా, వాక్యాన్ని ధైర్యంగా పంచుకునండి. హింస సమయంలో ధైర్యంగా సాక్ష్యమిచ్చుట గురించి ప్రకటన గ్రంథం మాట్లాడుతుంది. మన విశ్వాసం గురించి మాట్లాడటం సవాలుగా ఉండే ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. అయితే యోహాను వలె క్రీస్తు యొక్క నిరీక్షణ మరియు విమోచన సందేశాన్ని పంచుకునే బాధ్యత నుండి మనం తప్పుకోకుండా ఉండగలగాలి. ప్రభువు కృప మీకు తోడైయుండునుగాక. దైవాశీసులు.
ప్రార్థిద్దాం. ప్రియమైన ప్రభువా, యోహానువలే నమ్మకమైన సాక్షులుగా ఉండటానికి మాకు సహాయం చేయండి. నీ వాక్యాన్ని మరియు మా సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకునే ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. మీ వాక్యం మా మార్గానికి వెలుగునిస్తుంది మరియు ఈ రోజు మా పనులన్నింటికీ మార్గనిర్దేశం చేస్తుంది. నీ సత్యానికి కట్టుబడి ఉండటానికి మరియు దానిని ప్రేమతో ప్రకటించడానికి మమ్మల్ని బలపరచండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.